ఇదైతే pure వెంకటగిరి పట్టు శారీ, యూఎస్ కస్టమరే బుక్ చేస్తున్నారు. ఆన్లైన్లో చాలా ఫ్రాడ్స్ ఉన్నాయి, ఎవ్వరు నమ్మద్దు అంత ఈజీగా. నేనే చాలా లాస్ అయ్యాను. ఇప్పుడు ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. అండి welcome to KUSHU THRISHU VLOGS. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నా నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఈ రోజు శారీ వచ్చేసి pure వెంకటగిరి పట్టు శారీ. ఇది వచ్చేసి డైరెక్ట్ వివర్స్ దగ్గర నుంచే వస్తుంది. ఈ శారీ సేమ్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుంది. అయితే కొంచెం టైం టేకెన్, ఒక టూ మంత్స్ ముందు మనం బుక్ చేసుకుంటే వాళ్ళు రెడీ చేసి ఇస్తారనమాట. ఎందుకనంటే కొంచెం ఇవి శారీస్ వీవింగ్ చేయడం టైం పడుతుంది అని చెప్పారు. కాబట్టి మనకి ప్రాబ్లం ఏం లేదు, ఎలాంటి శారీస్ అయినా కూడా రెడీ చేసి ఇస్తారు. ఇది చూసారు కదా, చాలా చాలా బాగుంది. ఇది ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్లో ఉన్న శారీ అనమాట. కింద మనకి బోర్డర్లో వచ్చేసి గ్యాప్ బోర్డర్ అంటారు కదా, ఆ టైప్ శారీ. అందులోనూ ఇది పైతని డిజైన్ వచ్చిందనమాట. వెంకటగిరిలో కింద బోర్డర్కి పైతని వచ్చింది, కొంచెం లేటెస్ట్ ట్రెండ్. ఇదైతే మనకి కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది, ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ అనమాట. ఇది చూసారు కదా, ఇది ఏంటంటే నేను చెప్పాను కదా ఇప్పుడు లేటెస్ట్లో ఉన్న డిజైన్ అని, అదే అండి. అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. నిజంగా పింక్ లవర్స్ చాలామంది ఉంటారు కదా, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఈ శారీ నిజంగా ఎలా ఉంది అనేది. ఇది చూసారు కదా, శారీ చాలా బాగుంది. ఇదైతే unboxing వీడియో అండి. ఇది ఏంటంటే మనకి మీ డబ్బులు మాత్రం ఎక్కడికి వెళ్ళవు, సేఫ్ అనమాట. ఎంత చిన్న డ్యామేజ్ ఉన్నా కూడా return available ఉంటుంది, మీ మనీ మీకు refund చేయడం కూడా ఉంటుంది. శారీ ఒకవేళ క్వాలిటీ మరీ చీప్గా అట్లా వచ్చినా, డ్యామేజ్ వచ్చినా, లేదంటే వేరే కలర్గా పంపించినా, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా మీ శారీ మీకు సేమ్ అయినా పంపిస్తాము, లేదు అని అంటే మనీ అయితే refund చేస్తాము. ఇది మా దాంట్లో ఉన్న బెస్ట్ పాలసీ అనమాట. ఎందుకంటే ఆన్లైన్లో చాలామంది మోసపోతుంటారు, నేను ఉన్నాను వాళ్ళల్లో, చాలాసార్లు మోసపోయాను. దాంట్లో అయితే అసలు అంత అమౌంట్ పోతుందని కూడా నాకే తెలీదు. ఎందుకంటే అవి చిన్న చిన్న మిస్టేక్స్ వల్లే చాలా అమౌంట్ పోతుంది. అలా ఎంతమంది మోసపోయారో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా ఎందుకులే అవి చెప్తే నాకు ఇప్పుడు కూడా కొంచెం బాధేస్తుంది, నేనేనా అలా మోసపోయింది అని. మోసపోయేదాకా ఎవ్వరికి తెలియదు అనమాట మనల్ని మోసం చేస్తున్నారని. అంతా అయిపోయిన తర్వాత వామ్మో ఏంటి ఇలా జరిగింది అని బాధపడటం తప్ప ఏముండదు. ఎందుకంటే ఆన్లైన్లో అంత పెద్ద ఫ్రాడ్స్ ఉన్నాయి, మెయిన్లీ పట్టు శారీస్లోనే. ఎందుకంటే పట్టు శారీస్ గ్రూప్స్లో కూడా ఎంత పెద్ద ఫేక్ జరుగుతుందంటే అంత పెద్ద ఫేక్ జరుగుతుంది. ఏంటంటే అన్ని ప్రూఫ్స్ ఇస్తారు, బట్ శారీ అయితే ఒరిజినల్ది ఇవ్వమంటే ఇవ్వరు. ట్రాకింగ్ కూడా గ్రూప్లో పెడతారు, కానీ అసలు శారీ రాదు, ఏదో పాత బట్టలు పంపిస్తున్నారు. ఇది ఎంతమందికి ఇలా ఫేస్ చేస్తారో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే నిజంగా అండి ఏది పడితే అది నమ్మద్దు. ఎందుకు అనంటే ఈజీగా మోసం చేయొచ్చు. ఇప్పుడు నేను ఫోర్ ఇయర్స్ చేస్తున్నా కూడా నేను ఎంత మోసపోయానో ఆ మోసపోయిన వాళ్ళకే అర్థమవుతుంది ఆ బాధ అనేది. కాబట్టి మీరెవ్వరు కూడా తొందరపడి ఏ ప్రూఫ్స్ లేకుండా, ఏం లేకుండా ఎక్కడ పడితే అక్కడ శారీలు అయితే చూడటానికి చాలా మంచి కలెక్షన్ పెడతారు, కానీ అవి ఫేక్ కూడా ఉంటాయి. కొన్ని ఫేక్ అయ్యి నేను మీకు నెంబర్స్ కూడా పెడతాను నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో. మీరు ఎలాంటి వీడియోస్ నేను సెండ్ చేయాలనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కంపల్సరీ అలాంటివే పెట్టడానికి చాలా ట్రై చేస్తాను. ఈ సెలర్ ఇదైతే కాంబినేషన్ చాలా చాలా బాగుంది కదా. ఇది చూడండి, ఇది బోర్డర్ వచ్చేసి ఎక్సలెంట్ క్వాలిటీ ఉంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చున్నాడు. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.